ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తిరుపతిలో శ్రీ శ్రీనివాస ఉమామహేశ్వరి నిత్య అన్నదాన సత్రాన్ని అక్టోబర్ నాలుగున ప్రారంభం జరుగుతుందని, ఈ ప్రారంభోత్సవానికి దేవాంగ కుల బంధువులందరూ పాల్గొని విజయవంతం చేయాలని దేవాంగ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు మరియు దేవాంగ సత్రం అధ్యక్షులు బొమ్మన దుర్గాప్రసాదరావు, దేవాంగ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఊటుకూరు సుబ్రహ్మణ్య స్వామి తెలిపారు. సోమవారం నెల్లూరులోని దేవాంగ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయంలో దేవాంగ సత్రం ప్రారంభం సందర్భంగా ఆహ్వాన పత్రికలను అందజేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తిరుపతిలో నిర్మితమైన శ్రీ శ్రీనివాస ఉమామహేశ్వర నిత్య అన్నదాన దేవాంగం సత్రాన్ని మహా అద్భుతంగా నిర్మించామన్నారు. నాలుగో తేదీన ప్రారంభోత్సవం జరుగుతుందని, ఈ ప్రారంభోత్సవానికి నెల్లూరు జిల్లా నుండి దేవాంగ కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని తెలిపారు. ఈ సత్రము నూట ఎనభై గదులతో పాటు నిత్య అన్నదానం జరుగుతుందన్నారు. ఈ సత్రంలో దేవాంగులే కాకుండా ఇతరులకు కూడా రూములు అన్నదానం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ ఈ సత్రాన్ని వినియోగించుకోవాలని తెలిపారు. దేవాంగుల ఐక్యంతోనే ముందుకు సాగాలని, ఐక్యంగా ఉంటే విజయంతో పాటు అభివృద్ధి కూడా ఉంటుందన్నారు. ప్రభుత్వం దేవాంగ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం నాయకులు శాలువ బొకేలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో దేవాంగ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు బండారు వెంకట చిన్న వెంకట చిన్న Venkatrao, All India Weavers Federation అధ్యక్షులు బండారు ఆనందప్రసాద్, కార్యవర్గ సభ్యులు నాగేశ్వరరావు, శ్యామ్ మరియు జిల్లా అధ్యక్షులు డాక్టర్ సతీష్, ట్రెజరర్ కొండా మాధవయ్య, దేవాంగ సంక్షేమ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఆధ్యాత్మిక నగర నగరమైన తిరుపతిలో నూతనంగా నిర్మించినటువంటి శ్రీ శ్రీనివాస ఉమా రామలింగేశ్వరి నిత్య అన్నదాన దేవాంగ సత్రం ప్రారంభోత్సవం గురించి ఆ సత్రం యొక్క అధ్యక్షులు శ్రీ బొమ్మన దుర్గా ప్రసాద్ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ ఊటుకూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారు, అదేవిధంగా ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ అధ్యక్షులు శ్రీ బండారు ఆనంద ప్రసాద్ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ నక్కిన చినవెంకటరాయుడు గారు, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులు శ్రీ అల్లంకి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా పిచ్చిక శ్యామ్ గారు ఈరోజు నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘ జిల్లా కార్యాలయానికి విచ్చేసి ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి ఆహ్వాన పత్రికలు అందజేయుటకు విచ్చేశారు.
రండి సార్.
ఈ ఆహ్వాన పత్రికలు అందజేయడానికి విచ్చేసిన సందర్భంలో ఒక చిన్న దేవాంగ సంక్షేమ సంఘం యొక్క నెల్లూరు దేవాంగ ఆత్మీయులు ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశంలో వీరందరూ కూడా కొన్ని సూచనలు, సలహాలు నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘానికి అందజేయడం జరిగినది. వీరి సూచనలను, సలహాలను పాటించి తప్పకుండా నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం మరింత పురోభివృద్ధి సాధిస్తుందని నేను వీరికి తెలియజేస్తున్నాను. వీరు విచ్చేసినటువంటి ఆహ్వానాలను అందుకని మేమందరం కూడా నాలుగో తారీఖున జరగబోయేటువంటి ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం తరఫున నెల్లూరు జిల్లా ఆత్మీయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి తప్పకుండా హాజరై ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ పాలు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు. నేను నా పేరు మన్యం సతీష్, నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు. Thank you.
సభకు నమస్కారం అండి. మరి అక్టోబర్ నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకి శ్రీ శ్రీనివాస నిత్యాన్నదాన సత్రం తిరుపతిలో ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంది. మరి ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం నుంచి అందరూ కూడా ఇచ్చేసి ఆ కార్యక్రమాన్ని శుభప్రదం చేయాలని చెప్పి కోర్టు గురించి ఆ సంఘం ఆ సత్రం యొక్క చైర్మన్ గౌరవనీయులు మిత్రులు శ్రీ బొమ్మన దుర్గాప్రసాద్ గారు, అలాగే ఆ సత్రం ప్రధాన కార్యదర్శి శ్రీ నక్కిన చిన్న వెంకటరాయుడు గారు, అలాగే one of the director Shri Bandaru Anand Prasad గారు, అలాగే ఇంకా ప్రముఖులు వచ్చి నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం వారిని అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. అందుంచి తప్పనిసరిగా ఆ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా దేవాంగ సంఘం సభ్యులందరూ కూడా కుటుంబ సమేతంగా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరిపించి మరి ప్రారంభోత్సవ తదనంతరం నుంచి కూడా ఆ సత్రం యొక్క సేవలు మన కుల ప్రజలందరికీ కూడా, దేవాంగ ప్రజలందరికీ కూడా అందుబాటు అయ్యేలా చేయాలని చెప్పి, ముఖ్యంగా ఆ సత్రంలో వసతితో పాటు నిత్యాన్నదానం కూడా చేయడం జరుగుతుంది. ఆ ఆ నిత్యాన్నదానాన్ని కూడా మరి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసేలా నెల్లూరు దేవాంగ సంక్షేమ సంఘం నుంచి ప్రయత్నం చేయాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా దేవాంగ కులానికి భారతదేశ చరిత్రలోనే అంత పెద్ద సత్రం నిర్మించడం అనేది ఒక తిరుపతిలోనే, అది కూడా మా అధ్యక్షులు శ్రీ బొమ్మన దుర్గాప్రసాద్ గారు చేతుల మీదుగా జరగడం మనందరికీ కూడా గర్వకారణంగా భావిస్తూ అది అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ కార్యక్రమాన్ని శుభప్రదం చేయాలని చెప్పి మనసా వాచ కోరుకు.
నక్కిన చిన్న వెంకట్రాయుడు, శ్రీ శ్రీనివాస ఉమారామలింగేశ్వర నిత్యాన్నదాన దేవాంగ సత్రం ప్రధాన కార్యదర్శిని మరియు వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం. ఈరోజు చాలా సుదినం. దేవాంగ సమాజానికే ఒక తలమానికంగా మహాపుణ్యక్షేత్రమైన ఆ కలియుగ దైవమైన శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో దేవాంగ సమాజం ఒక నూట ఎనభై రూమ్స్తో మహాపుణ్యక్షేత్రంలో సత్రాన్ని నిర్మాణం చేసుకుంటూ జరుగుతుంది. రేపు అక్టోబర్ నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకి శ్రీ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ అనేటువంటి మంత్రివర్యులు మరియు తిరుపతి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యుల చేతుల మీదుగా ముఖ్య అతిథిగా ఏనటువంటి ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం. తదనంతరం దేవాంగులకు ఆ పుణ్యక్షేత్రాన్ని వీక్షించేటువంటి వారికి ఉచిత రీతిన అన్నదానము, వసతి, దేవాంగులే కాకుండా ఇతర సామాజిక వర్గాలకు కూడా అది అందుబాటులో ఉండేటట్టుగా దాన్ని నిర్మాణం చేసుకోవటం జరుగుతుంది. నాలుగో తారీఖు అనంతరం మనం సమాజానికి అది అందుబాటులోకి తీసుకురావటం జరుగుతుంది. ఇది సమాజానికే ఒక నాగరికత నేర్పిన ఈ దేవాంగ చేనేత వర్గానికి చెందిన ఈ దేవాంగ సమాజము అనేక పుణ్యక్షేత్రాల్లో మా కాళహస్తి ఏమి, శ్రీశైలము, అలాగే నందవరము, అలాగే అయినటువంటి మహాపుణ్యక్షేత్రం తిరుపతిలో సత్రాలు అనేటువంటి శాశ్వతమైన ప్రాజెక్టులు అయినటువంటి సత్రాన్ని నిర్మించుకునటం జరుగుతుంది. ఇది ఈరోజు నెల్లూరు జిల్లా స్థాయిలో నెల్లూరు దేవాంగ సంక్షేమ సంఘం వారి యొక్క అయినటువంటి ఆధ్వర్యంలో ఈ యొక్క ఆహ్వాన పత్రికలు పంచటము, అలాగే నెల్లూరు జిల్లా మొత్తం దేవాంగ సమాజాన్ని ఈ ప్రారంభోత్సవానికి ఆహ్వానం పలుకుతూ, మరి ఈ సమాజంలో, మానవ సమాజంలో ఒక ఆధ్యాత్మిక రీతిలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నైతిక విలువల్ని ఏనేటువంటి నేర్పుతూ ఈ మానవాళికి ఒక ఆదర్శమైనవంతమైన సమాజంగా తీర్చిదిద్దాలనేటువంటిది ఈ ప్రధాన ఉద్దేశం ఈ సత్రం ద్వారా ఈ దేవాంగ సమాజం కోరుకుంటుంది. అలాంటి నైతిక విలువలతో ఈ ముందుకు సాగుతూ మానవాళిని మంచి మార్గంలో ప్రశాంతతమైన ఆరోగ్యకరమైన నైతిక విలువలతో ముందుకు ఆదర్శవంతంగా.